భలే వెరైటీ విన్నపం, చాలా చక్కటి కంపోజిషన్, మహామహులందరూ కలిపి చేసినటువంటి ప్రాజెక్ట్ అది. మిలే సుర్ మేరా తుమ్హారా, మిలే సుర్ మేరా తుమ్హారా. బా, ఇంకా అలా వాయించుకుంటూ పోతే ఆపడం కష్టం, ఆపబుద్ధి అవ్వదు. అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కి మీకు స్వాగతం. ఈ ఛానల్లో ప్రధానంగా నేను తెలుగు సినిమా పాటలకు స్వర విశ్లేషణ చేస్తుంటాను. ఎప్పుడైనా అప్పుడప్పుడు ఇట్లాంటి రేర్, అపురూపమైన, అరుదైనటువంటి ఆణిముత్యాలు కూడా ఇతర భాష పాటలు లేదా ఇటువంటి చక్కటి కంపోజిషన్స్ కూడా స్వర విశ్లేషణ చేస్తుంటాను. అందరికీ కూడా ఈ ఛానల్కు సుస్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న, అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పుడూ చెప్పే విషయమే, జాయిన్ అనేది ఎక్కడుందో చూపించేస్తూ ఉంటాను. సో మా ఛానల్ యూట్యూబ్లో ఓపెన్ చేయగానే హోమ్ పేజ్ అదిగో అట్లా వస్తుంది. ఇది సబ్స్క్రైబ్, పక్కన జాయిన్. ఓకే, సో ఇది కంపోజిషన్ గురించి మరి చెప్పుకునే తీరాలి, because ఇది చాలామందికి తెలియాలి తెలియాలి. సరే, మధ్య మధ్యలో చెప్తుంటాను. ముందుగా స్వరాల్లోకి వెళ్ళిపోదాం. ఇది రాసింది ఎవరంటే పీయూష్ పాండే. ఆయన అడ్వర్టైజింగ్ రంగంలో, అంటే వ్యాపార ప్రకటన రంగంలో చాలా గొప్ప పేరు, ఒక లెజెండ్ అని ఖచ్చితంగా చెప్పాలి. మరొక రకంగా కూడా అందరికీ తెలిసే అవకాశం ఉంది. ఇలా అరుణ్ అని చెప్పి ఒక హిందీ గాయనిమణి నటీమణి ఉన్నారు. ఆవిడకి స్వయాన సోదరుడైన పీయూష్ పాండే. ఈయన రచన చేశారు ఈ పాటకి. అంటే కాన్సెప్ట్, ఏమంటారు, ఆలోచన అయిందే, రచన అయిందే పాటకి. సంగీతం భారతరత్న భీమ్సేన్ జోషి గారు, హిందుస్థానీ శాస్త్రీయ గాయకులు, విద్వాంసులు. ఈ వీడియోలో మొదట కనిపిస్తూ పాడేది ఆయనే, పద్మ భారతరత్న పండిట్ భీమ్సేన్ జోషి గారు. ఆయనే కంపోజ్ చేశారు, ఆయన పాడారు. అయితే మిగతా గాయని మణులు గాయకులు కూడా చాలామంది పాడారు. ముందుగా ఆయన మొదలు పెడతారు. sindhubhairavi రాగం ఎంచుకున్నారు ఆయన. ఈ national integration, జాతీయ సమైక్యత గీతం ఇది. జాతీయ సమైక్యత గీతం చెప్తాను, విశేషాలు అప్పుడప్పుడు చెప్పుకుంటూ వెళ్తాను. రెండు శృతిలో ఉన్నది ఇది, D sindhubhairavi. ఈ మెట్లు చూద్దాం, అదే ఈ శృతిలో మెట్లు చూద్దాం. ఓకే, ఇది చతురస్ర జాతికి చెందినటువంటి నడకే. ఈ యొక్క గీతం తాలూకు స్వర విశ్లేషణలో మొదటి భాగానికి మీ అందరికీ స్వాగతం. మొదట లూయి బ్యాంక్స్, ఎస్ ఆయన గురించి కూడా చెప్పాలి, ఎందుకంటే కంపోజిషన్ ఈయనదైతే లూయి బ్యాంక్స్ అని ఆయన కీబోర్డ్ ప్లేయర్ అనమాట. ఆయన సింథసైజర్స్ అప్పట్లో ఎనభైలోనే సింథసైజర్స్ మీద చాలా ప్రావీణ్యత సంపాదించిన వ్యక్తి, కంపోజర్ అయిన లూయి బ్యాంక్స్ అనే ఆయన ఈ యొక్క పాటకి, ఈ గీతానికి అరేంజ్మెంట్ అనగా ఎన్ని రకాల వాయిద్యాలు ఉపయోగించాలి, అవన్నింటినీ సంగీత సమకూర్పు ఎట్లా ఉండాలి అనేది ఒక ప్రక్రియ అనమాట. సంగీత విభాగం అది. అందులో నిష్ణాతులు ఉంటారు కొంతమంది. అలాంటి నిష్ణాతుల్నే మ్యూజిక్ అరేంజర్స్ అంటారు. సో అలాంటి ఒక చక్కటి అరేంజర్ ఆయన, plus keyboard player, synthesizer player కూడా. ఆయన అరేంజ్మెంట్ చేశారనమాట సంగీత పరంగా ఈ గీతానికి. ఫస్ట్ మనకి వినిపించేది ఆయన ప్లే చేసిందే మనకి. The synthesizer మీద వస్తాయి ఈ స్వరాలు. ద మ గ ప స రి గ రి స. ఈ కింద ఏం చేశారంటే కార్డ్ అనుకోవచ్చు, లేదా సాపాస శృతి అనుకోవచ్చు. కార్డు కూడా ఇచ్చారు. ఈ దామ అది ఇస్తూ అని ఒక చిన్న ప్రిలూడ్ లాగా adlib, ఇదంతా కూడా adlib అనమాట. ఇక్కడి నుంచి పండిట్ భీమసేన్ జోషి ఆయన మొదలు పెడతారు. అయితే కొన్ని విశేషాలు చూద్దాం ఇప్పుడు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో మన స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా లోక్ సేవా సంచార్ పరిషత్ అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా, భారత ప్రభుత్వం వారు, అలాగే దూరదర్శన్ వీరిద్దరూ కలిపి ఇండియాస్ మినిస్ట్రీ ఆఫ్ ఇన్ఫర్మేషన్ అంటే సమాచార శాఖతో కలిపి సంయుక్తంగా ఈయన భీమ్సేన్ జోషి గారు కంపోజ్ చేయగా, లూయి బ్యాంక్స్ అరేంజ్ చేయగా, సాహిత్యం పీయూష్ పాండే గారు అందించగా, అయితే కన్సీవ్ చేసింది ఎవరు అనేది చూద్దాం. కైలాష్ సురేంద్రనాథ్ అని చెప్పి ఎన్నో యాడ్ ఫిల్మ్స్ తీసిన వ్యక్తి అనమాట ఆయన. అయితే ఆయన కలవడానికి వెళ్ళే ముందు సురేష్ మలిక్ అంటే మరి ఎవరో తెలియదు నాకు, సురేష్ మలిక్ అని ఆయనకు వచ్చినటువంటి మొట్టమొదట ప్రభుత్వం తరపు నుంచి ఆలోచనని సురేంద్రనాథ్ గారి దగ్గర తీసుకెళ్తే ఆయన ఇలా చేద్దాం, అన్ని రకాల అన్ని రంగాల్లో నిష్ణాతులను పిలిచి వాళ్ళ మీద ఒక వీడియో తీసి కంపోజ్ చేయించి రికార్డ్ చేద్దాం అని చెప్పి చెప్పడం జరిగిందట. ఇది ఆ ఏడాది ఆగస్టు పదిహేనుకే టెలికాస్ట్ చేశారు దూరదర్శన్లో. ప్రధానమంత్రి గారు రెడ్ ఫోర్ట్ నుంచి స్పీచ్ ఇవ్వగా అక్కడ ఇది ప్లే చేశారనమాట. సరే, మళ్ళీ కొంత ప్లే చేసి మళ్ళీ అప్పుడు చెప్తాను మిగతా విశేషాలు. ఆయన పాట మొదలుపెట్టినప్పుడు
మిలే సుర్ మేరా తుమ్హారా మదా ద ప గ మ గ ప ప.
తర్వాత
నా పద ని స ని స ని ద పద ని స ని స ని ద ప మ గ రే గ మ గ రి స.
రీ టూ. సరే, sindhubhairavi అనగానే మనందరికీ తెలుసు, క్రొమాటిక్ స్కేల్లో ఉన్న అన్నీ కూడా వాడచ్చు, అన్నీ వాడతారు కూడా. ఇక్కడ మనకి ఇప్పటికే రీ టూ కనిపించింది. సో పదనిస ఇక్కడ దాకా అయిందా? తర్వాత గ మ ని ద ని స స స ని ని స స స ని గ స ద ప
ప the the ప ద ప మ గ మ గ ప మ గ మ ద ప మ
జాగ్రత్తగా గమనించండి, గమకాలు పాడింది ఎవరు? లెజెండ్ భారతరత్న. తర్వాత
ప ద స రి స స రి రి స ప ప ప ని the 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 మ ప ప మ మ ని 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 the the మ గ మ గ రి రి గ గ స
అంతా ఫాలో అవుతున్నారు కదా. సాహిత్యం మీకు కొత్తగా చెప్పక్కర్లేదు, ఒకటే లైన్, మీ అందరికీ బాగా అలవాటు అయి ఉంటుంది. ఎస్. తర్వాత
ప ప ని ద ప ప మ మ గ ప ప
అన్నారు. తర్వాత ఇంకో సంగతి,
ప స ని ద ని ద గ రి గ ని ర ద ప
పాలు ల్యాండ్ అయ్యి మళ్ళీ గా వరకు స్లైడ్.
ప స ని ద ని ద గ రి గ ని ర ద ప ప గ
మళ్ళీ ముందు వచ్చిందే
రి గ మ గ రి స
అంటే రీ టూ రీ వన్ రెండు వస్తాయి. మళ్ళీ ఆ ఒక్క లైన్ అనేసి ఆపేస్తారు.
ప ప ని ద ప ప మ మ గ ప ప.
ఓకే, మళ్ళీ వాయిస్తాను చివరిలో. ఇక్కడికి ఈయన పాడింది మళ్ళీ కొంత విశేషాలు చూద్దాం. సారీ విశేషాలు ఇందులో భాషలు ఉపయోగించినవి. ముందుగా ఈయన పాడినటువంటి భీమ్సేన్ జోషి గారు పాడినటువంటిది హిందీ, తర్వాత లతా మంగేష్కర్ పాడతారు, లతా మంగేష్కర్ గారు. తర్వాత క్రమంలో వచ్చేటువంటి భాషలు ఏంటంటే కాశ్మీరీ, పంజాబీ, సింధీ, ఉర్దూ, తమిళం, కన్నడం, తెలుగు, మలయాళం, బెంగాలీ, అస్సామీ, ఒరియా, గుజరాతీ, మరాఠీ ఈ భాషలు ఉపయోగించారు. తర్వాత పాడిన వాళ్ళు ప్రధానంగా మనకు కనిపించేది ఈ పండిట్ భీమ్సేన్ జోషి గారు, అలాగే మా గురువు గారి గురువుగారైనటువంటి మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారు, లతా మంగేష్కర్ గారు, కవితా కృష్ణమూర్తి గారు, సుచిత్ర మిత్ర, అలాగే శుభాంగి బోస్, ఆర్ఏ రమామణి, ఆనంద శంకర్, పూర్ణిమ, వీరందరూ పాడారనమాట.
అలాగే రచించిన వారిలో వేరే వేరే భాషలు ఉన్నాయి కాబట్టి ఈ రచన ఇద్దరు ముగ్గురు కలిపి చేశారు. నిరేంద్రనాథ్ చక్రవర్తి, సునీల్ గంగోపాధ్యాయ్, అలాగే జావేద్ అఖ్తర్ గారు. ఇంకా కనిపించేటువంటి నటీనటులు, ఆటగాళ్ళు వీళ్ళందరూ మీకు తెలుసు, నేను కొత్తగా చెప్పక్కర్లేదు, వాళ్ళందరూ కూడా చాలా గొప్ప సెలబ్రిటీస్. అయితే కోన ప్రభాకర్ రావు గారు కూడా దీనికి మూలకారకుల్లో ఒకరనమాట ఈ పాట తయారవడానికి. ఓకే సరే, ఇంత విశేషాలు అయితే అయిపోయాయి. దీని తర్వాత మళ్ళీ దీనికి పార్ట్ టూ అన్నట్టుగా చేశారు, కానీ అది పెద్ద బాగుండదు, మీలో చాలామంది వినే ఉంటారు, ఏదో పర్వాలేదు. అది పెద్దగా క్లిక్ అవ్వలేదు సెకండ్ పార్ట్. ఇంకా ఏదో సినిమాలో కూడా దీన్ని వాడారు, ఇంకో మంది రీమిక్స్ చేసో లేకపోతే ఇంకో రకంగా కంపోజ్ చేసో, అవేం పెద్దగా క్లిక్ అవ్వలేదు. ఇదే ఎవర్ గ్రీన్, ఎప్పటికీ ఇంకా గొప్పగా నిలిచిపోయింది. తర్వాత ఏమైందంటే fourth chord was D fourth D fourth chord వచ్చి రిథమ్ కొంచెం మారుస్తారు. ఆ రిథంతో పాటుగా ఈ స్వరాలు కూడా వస్తుంటాయి.
స ప ప స ప స ప స ప.
అలా రిథంతో పాటు వస్తుండగా దీని తర్వాత మనకి కాశ్మీరీ భాషలో మేల్ వాయిస్లో చూద్దాం.
స స స రి గ మ గ స స ప ద ప ప మ గ ప ద ప ప గ గ మ గ స స.
స స రి అంతే, ఒకటే లైన్ కాశ్మీరీ భాష. వెంటనే ఈ sindhubhairavi మెట్లు బెల్స్ మీద గ్లిజాండో అనగా అలా పైకి కిందకి అనేక స్థాయిల్లో అలా మళ్ళీ పైనుంచి కిందకి అట్లా ఇచ్చారు. ఇచ్చిన తర్వాత మనకి ఇప్పుడు ఒక ఫీమేల్ వాయిస్, అంటే నాకు సింగర్స్ విడివిడిగా ఎవరెవరు ఏ భాష పాడారో తెలియదు, ఏమనుకోకండి. ఫీమేల్ వాయిస్లో ఇక్కడ పంజాబీ లిరిక్స్తో ఒక లైన్ వస్తుంది, అది చూద్దాం.
మ ప ప ప ప రి ద ప ప మ గ మ ప ప ప.
నీ నీ స స స
గ మ గ మ ద ప మ గ రి స.
ఏ ఈవిడ ఇది పాడుతుండగా, ఈ లైన్ పాడుతుండగా వెనకాల పంజాబీ స్టైల్లో ఫ్లూట్ అని ఇచ్చారు, చాలా స్పష్టంగా వినిపిస్తుంది.
గ రి స గ రి స.
అక్కడ ఏంటంటే గావంతో పాటు ఘాటు కూడా వస్తుంది ఆ గమకంలో, గావన్ ఘాటు అట్లా వినిపించే. సో ఇవాళ ఇక్కడతో ఆపేస్తున్నాను. మొదటి భాగం ఇంతవరకే, ఇంతకన్నా సమయం దొరకలేదు ఏమనుకోకండి. ఎస్, అయితే మొదలు ఒకసారి మళ్ళీ మొత్తం అంతా వాయించి చూపిస్తాను. భీమసేన్ జోషి గారు పాడేటటువంటి పల్లవి పోర్షన్ ఏదైతే ఉందో అది. బాబా బాబా ఎస్. సో యా, ఇంకా విశేషాలు పెద్దగా ఇంకా చెప్పుకోవడానికి ఏం లేదు. ఎస్, ఓకే. సో చక్కగా నేర్చుకుని ఇది ప్రాక్టీస్ చేసుకొని ఈ భాగంలో చెప్పిందంతా మళ్ళీ రెండో భాగంలో కలుద్దాం, సరేనా? అంతవరకు సెలవు, నమస్కారం.